హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలి, ఎందుకంటే మీరు నా సబ్స్క్రైబర్స్ కాబట్టి. ఏంటి ఇది ఎప్పుడుదో వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? నేను దీపావళి వీడియో పోస్ట్ చేయటం మర్చిపోయాను. మా అత్తగారితో ఒక వీడియో తీశాను అనమాట. ఆ వీడియో యాక్చువల్లీ ఒక తెలంగాణ వీడియో అనమాట. అది కొంచెం వైరల్ అయింది. ఆ వీడియో మా అత్తగారితో తీయాలని చెప్పేసి అది షే సేవ్ చేసుకొని పెట్టుకున్నా. అత్తయ్య మా అత్తయ్యతో చెప్పి, అత్తయ్య ఈ వీడియో ఒకటి తీయాలంటే నేను డ్యాన్సులు గేన్సులు చేయను అంది. ఆ చేయకపోయినా పర్లేదు, నేను ఎలా చెప్తానో అలా చేయండి అని చెప్పాను. అప్పటికి అందరం రెడీ అయిపోయాము. రెడీ అయిపోయిన తర్వాత స్పెట్స్ తీసి ఇట్లా స్పెట్స్ పెట్టుకోవాలి అంటే ఒక మూడు టేకులు తీసుకుంటే మా అత్తయ్య సీరియస్గా స్పీడ్గా చేస్తేనేమో స్పీడ్గా చేయి, స్లో అంటావు, స్లోగా చేస్తేనేమో స్పీడ్గా చేయమంటావు, ఏంటా నువ్వు అంటే, కాదత్తయ్య ఒక పని చేయండి, మీరు స్పీడ్గా పెట్టుకున్న అబ్బాయి స్లో మోషన్ స్లో చేస్తాడులేండి అని చెప్పాను. మా అత్త మొత్తానికి మా అత్తగారు అయితే నాతో పాటు వీడియో చేశారనమాట. చేసిన తర్వాత ఆవిడ వచ్చి ఎలా వచ్చిందని చెప్పి చూస్తున్నారు. మా చిన్నోడు బాగా కామెంట్ చేశారు, ఇద్దరు ఇప్పుడే కంటి ఆపరేషన్ నుండి ఆపరేషన్ చేయించుకుని వచ్చిన వాళ్ళగా భలేగా ఉన్నారని చెప్పి అన్నాడు. మొత్తానికి మా అత్తయ్య గారితో ఆ రోజు ఆ వీడియో చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంతేకాకుండా ఆ వీడియో చూసిన మా అత్తగారు, అంటే మా అత్తగారి తాలూకు వాళ్ళందరూ చూసి నవ్వుకున్నారు. మొత్తానికి మా అక్కను కూడా భలే తిప్పేసుకున్నావే అని చెప్పి అన్నారు. నేను ఎవరినైనా సరే తిప్పేసుకుంటానని చెప్పాను. ఆ వీడియో అంత ఇది కాకపో అంత సక్సెస్ కాకపోయినా అత్తగారితో చేసిన దీపావళి వీడియో అయితే మాత్రం చాలా బాగా రీచ్ అయింది అందరిలో. అందరు కూడా చాలా బాగుంది మీ వీడియో అని చెప్పి అన్నారు. ఇప్పుడు స్టెప్ అనమాట. యాక్చువల్లీ ఆ స్పెట్స్కి ఏదో మరక అంటింది అనమాట. ఆ మరక వల్ల ఏమో ఆవిడకేమో కనిపించట్లేదు, నిజంగానే కనిపించట్లేదు. ఉదయాన్నే నాకు నిజంగానే కనిపించట్లేదే అంటే పర్వాలేదండి అత్తయ్య ఏం కాదులేండి అని చెప్పి అన్నా అనమాట. జస్ట్ స్టెప్ నేర్పించాను కదంటే ఆవిడ ఏంటంటే స్టెప్ నేర్పించినప్పుడు కూడా స్పెట్స్ తీసేవారు కాదు. ఏ అత్తయ్య అంటే ఏమో నేను ఇలాగే చెప్పి నువ్వు ఎలా చెప్తే అలా చేస్తానని చెప్పారు. అయితే ఇట్లా పైకి ఇట్లా చేతులు పైకి ఎత్తాలంటే నేను పక్క నుంచి కౌంట్ చేస్తున్నాను అనమాట. ఆరు సార్లు పైకెత్తాలి అత్తయ్య అని చెప్పేసి చెప్తుంటే ఆవిడ కూడా లెక్క పెట్టుకుంటున్నారు, ఒకటి రెండు మూడు అని చెప్పి.
మార్నింగ్ అలారం పెట్టుకోకుండానే టక్కుమని లేసేటట్టు నాలుగు గంటలకే లేవాలి. లేచి లేవగానే ఫోన్ చూసుకోకూడదు. ఫోన్ చూసుకోకుండా ఇట్లా చేతిలో చూసి ఇట్లా ముద్దు పెట్టుకోవాలి. ముద్దు పెట్టుకుని లేచి వెంటనే మన పనులు ఏమైనా టకా టకామని చేసుకోవాలి.
మా లేమా, సిక్స్ థర్టీ అవుతుంది, నాకు బాక్స్ ఎప్పుడు కడతావు?
రే పడుకోక పడుకోక రాత్రి పన్నెండుకి పడుకున్నాను నాన్న. కడతాను కదా, పది నిమిషాలు కడతా, పులిహోర చేసి పెట్టేస్తాలే. పడుకోనివ్వరు మనుషులు. ఏడెనిమిది వరకు పడుకుంటే ఈరోజు ఒక బాక్స్ ఈరోజు బాక్స్ తీసుకెళ్ళిపోతే ఉండలేవా? మనం లేవగానే ఏం వేడిగా నీళ్ళు తాగాలి. మంచినీళ్ళు తాగితే మన హెల్త్కి మంచిదన్నమాట. సో అటు నుంచి రాగానే ఎక్సర్సైజ్ చేయాలి. సూర్య నమస్కారాలను కానీ ఎరోబిక్స్ అని కానీ అట్లాగా ఇట్లా చేయాలన్నమాట. ఎక్సర్సైజ్ కనీసం ఒక గంట చేయాలి ఎక్సర్సైజ్. ఇట్లా చేస్తే మన బాడీలో ఉన్న కొవ్వు కానీ లేకపోతే ఏమైనా ఏం ఏమంటారు ఒక ఈ లేజినెస్ అనేది పోతుంది.
మా పొద్దున్న లేచినప్పటి నుండి ఫోన్ పట్టుకుని ఉంటా మా, కొంచెం ఎక్సర్సైజ్ చేయొచ్చుగా.
చేయను, నా కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, ఒళ్ళు నొప్పులు.
బయట నుంచి ఫుడ్ ఏమి తెచ్చుకుందంటే జంక్ ఫుడ్స్ ఏం తినకూడదు. లేసులు, బర్గర్స్, పిజ్జాలు అలాంటివి ఏం తినకూడదు. ఇంట్లో ఉన్న వంటలే చేసుకొని తినాలన్నమాట. ఎక్కువ కూరగాయలు తింటే మన హెల్త్కి చాలా మంచిది.
ఏం కూరమా?
చికెన్ ఫ్రై చేస్తున్నాను నాన్న. మీ అన్న ఏమో నిన్న కేఎఫ్సి తిన్నాడు. నెక్స్ట్ లేస్ ప్యాకెట్లు ఇవన్నీ నింపేశారు, మ్యాగీలన్నీ. మ్యాగీ తింటాము, అన్నీ తింటాము. వాళ్ళు చికెన్ కావాలన్నాడని చికెన్ వండుతున్నా.
మార్నింగ్ టీ తాగకపోతే ఉండలేవామా?
టీ తాగకపోతే చచ్చిపోతాను. టీ తాగకపోతే ఇది రాదు. నీకేమైనా అభ్యంతరమా? ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రాత్రి డిన్నర్ అనేది ఏడున్నరకే తినేసేయాలి. అది తినేసిన తర్వాత మనం పడుకునే టైం కల్లా కడుపులో ఉన్న ఆహారం అంతా అరిగిపోవాలి. అరిగిపోతే ఎక్కడ బాడీలో కొవ్వు పట్టడం అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. నేను ఏడున్నర కల్లా భోజనం పెట్టేస్తాను. నైన్ ఓ క్లాక్ కల్లా పడుకుని పోతాం.
మా ఎయిట్ అవుతుంది మా, ఇంకా డిన్నర్ పెట్టలేదు.
ఉండు నాన్న, వండుతున్నానా? ఓకే, పెద్ద ఇచ్చేస్తా. ఇంతవరకు మీతో కామెడీలు చేశాను కానీ, అంటే జస్ట్ అలా సరదాగా చేశాను కానీ రియల్గా మాట్లాడుకుందాం. అక్క మీ డైట్ ప్లాన్ అక్క ఏంటక్క, మీరు ఇంత యాక్టివ్గా ఉంటారు, మీకు ఇంత ఎనర్జీ ఏంటి అని చెప్పి చాలామంది, ఆ సిస్టరే కాదు ఇన్స్టాలో కూడా చాలామంది నాకు కామెంట్స్ పెడుతూ ఉంటారు. బట్ బట్ కానీ దానికి ఆన్సర్ నేను ఎప్పుడు ఇవ్వలేదు. కారణం ఏంటంటే మీకు ఇప్పుడు నేను ఇన్స్టాలో వీడియో పోస్ట్ చేశాను అనుకో, ఓవర్ యాక్షన్ చేస్తుంది, చెప్పడానికి తిన్నగా సమాధానం రాక ఇలా చెప్తుంది అని అనుకుంటారు. సో నేను అట్లా అందుకే నేను అందులో నేను పెట్టలేదు. బట్ నీట్గా పోస్ట్ చేస్తాను. నాకు అది ఎట్లా తీసుకోవాలో తెలియక నేను మీతోనంటే మీరు నాకు బాగా అలవాటు అయిపోయారు, నేను ఏం చెప్పినా నమ్ముతారు కాబట్టి మీతో ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను అనమాట. మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ అన్నిటికన్నా మన మనం యాక్టివ్గా ఉండాలి అన్నా, మనం దేని మీదైనా సరే చూడడానికి అబ్బా అనిపించాలి అంటే ఒకే ఒకటి పెద్దదంటే అందరూ నేర్చుకోవాల్సిందే. ఎందుకంటే నాకు అది అ- ఏమంటారు, అది నేను పాటిస్తాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఫస్ట్ మనకి మనం ఇష్టపడాలి. మనకు మనం ఇష్టపడితే ఖచ్చితంగా మనకు మనం చాలా అందంగా కనిపిస్తాం. ఇప్పుడు నేను విత్ విత్ ఫిల్టర్ ఒకలా ఉంటాను, వితౌట్ ఫిల్టర్ ఒకలా ఉంటాను. వితౌట్ ఫిల్టర్ నేను పోస్ట్ చేయొచ్చు, కానీ క్లారిటీ కనిపించదు. చుట్టుపక్కల ఉన్నదంతా గ్రీన్ నేను బయట తీస్తుంటాను కదా వీడియో, పంట పొలాల్లో అట్లా తీస్తూ ఉంటాను కదా, ఆ గ్రీన్ అవేమి కనిపించకుండా నా మొహంలాగా అవి తగలడతాయి. నా వల్ల దాని అందాన్ని పోగొట్టడం ఎందుకని చెప్పి ఫిల్టర్ పెడతాను. కానీ సో అది అన్నమాట. సో ఫిల్టర్ చూసేసి ఏదో ఈమె చాలా అందంగా ఉంది అది ఇది అనుకుంటారు, ఓకేనా? నేనేం అంత అందగత్తినేం కాదు, కానీ నాకు నేను అందగత్తినే. అయితే ఫస్ట్ మనకి మనం చాలా ఇష్టపడాలి. ఇష్టపడి నెక్స్ట్ ఇంకేంటంటే పక్కింటోళ్ళ మాటలు, ఎదురింటోళ్ళ గురించి, అవతల వాళ్ళ గురించి, వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకూడదు. నేను నాకన్నా ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ మీకు సోషల్ మీడియా గురించి మాట్లాడాలంటే నాకన్నా ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు చూసి నేను ఆలోచి ఆ వాళ్ళ గురించి ఆలోచించాను. నాకన్నా తక్కువ ఎవరున్నారో వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళకన్నా నేను బెటరే కదా, వాళ్ళకి రీచ్ అవుతానో లేదో కానీ వీళ్ళకన్నా నేను బెట్ బెటరే కదా అని చెప్పి అనుకుంటుంటాను అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ డైట్ విషయానికి వస్తే నేను మూడు పూట్ల శుభ్రంగా తింటాను, శుభ్రంగా. కాకపోతే ఏంటంటే బయట తినే అలవాటు లేదు. ఏంటది హోటల్స్కి వెళ్ళటాలు లేకపోతే అక్కడి నుంచి తెప్పించుకోవటాలు అలాంటి అలవాట్లు ఏమీ లేవు. బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఇంట్లో చేసుకుంది, అది నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏదైనా నేను తింటాను. ఇంకొకటి ఏంటంటే నేను నా వంట కాకుండా ఇంకెవరైనా వచ్చి వంట చేస్తానంటే ఇంకా ఎక్కువ తింటాను. వాళ్ళు ఎలా వండినా సరే తింటాను. నాకు వంట అంటే అంత బద్ధకం. కానీ ఈ మధ్యన ఏంటంటే ఈ కార్తీక మాసం దయ వల్ల పొద్దున్నే లేస్తున్నాను, కానీ లేకపోతే నేను లేచేది సిక్స్కే లేస్తాను. సిక్స్కి అట్లా లేచి కొంచెం అటు ఇటు టీ తాగి వన్ సిక్స్ థర్టీ అయిపోతుంది. రాత్రి కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటాను కాబట్టి ఒక అరగంటలోనే వంట చేసేస్తాను అనమాట. సో అది నా డైటు. ఇంకొకటి ఏంటంటే నేను ఇంట్లో చాలా వాకింగ్ చేస్తాను. ఇంట్లోనే ఎంత చేస్తాను అంటే వాకింగ్ ప్రతిరోజు నాకు పని ఉంటుంది. అక్క మా మాకు కూడా ప్రతిరోజు పని ఉంటుందంటే మీరు పని చేసేసుకొని కూర్చుంటారు, కానీ అలా కూర్చోను. ఏదో ఒక పనిని కెలుక్కుంటా ఉంటాను అనమాట. నేను నిద్రపోయేటప్పుడు తప్ప మిగతా టైం అంతా నేను పని చేస్తున్నా అంటే ఇంట్లోనే తిరుగుతూ ఉంటాను అనమాట. కూర్చొని ఒక చోట కూర్చొని సపోజ్ ఒక బకెట్లో బట్టలు ఆరు అంటే ఉతికేసిన తర్వాత పైకి వెళ్ళి మనం వేస్తాం కదా పైన ఆరేయడానికి, ఆ బకెట్ని తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టి ఆరే వేస్తుంటాము. అలా కాదు, ఆ బకెట్ నుంచి చివరికి పెడతాను అనమాట, చాలా చివరికి పెడతాను. ఒక్కొక్క బట్టలు ఒక్కొక్కటి ఒక్కొక్క షార్ట్ ఏదైనా సరే ఒక్కొక్కటి తీసుకొచ్చి తీగల మీద, అంటే నాకు అది ఎక్సర్సైజ్. నేను నా మైండ్ అంతా ఒకటే, నేను ఈరోజు ఇంత నడవాలి, నేను ఈరోజు ఇంత పని చేయాలి అని చెప్పి ఎక్కువ ఫోకస్ చేస్తుంటాను అనమాట. నాకు బాడీ అంటే మరి యాక్టివ్గా ఉండడానికి ఇంకొక కారణం ఏంటంటే ఈ సోషల్ మీడియా రావడం వల్ల టార్గెట్స్ ఉంటాయి. టార్గెట్స్ మీన్స్ ఎవరో ఇచ్చింది కాదు, నాకు నేనే చేసుకునే టార్గెట్ అనమాట. లేడీస్కి ఎవరికైనా సరే, ఇంట్లో ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా నేను చెప్పేది ఒకటే, మీరంటే మీరు ఫస్ట్ ఇష్టపడిన తర్వాత లేదు మేము ఇలాగే ఉండాలి, డ్యాన్సులు రాకపోయినా ఏమి రాకపోయినా సరే మనకంటూ ఒక పనిని క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు జాబ్స్ చేసుకున్న వాళ్ళందరికైతే హ్యాట్స్ ఆఫ్. ఒకవేళ నేనే జాబ్ చేయాల్సుకొని వచ్చిందంటే కనుక ఎంత మెయింటైన్ చేయలేను, ఏంటి బాడీని కాదు ఇంత పనిని చేయలేను. కానీ వాళ్ళు పొద్దున్న లేచి అందరికీ బాక్సులు కట్టి అన్ని పిల్లలకి చూసుకొని ఇంట్లో పని చేసుకొని ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి ఇంత పని చేస్తున్నారు కదా, అసలు మీరు గ్రేట్, చాలా అంటే చాలా గ్రేట్. నాకు ఎందుకో తెలీదు ఫస్ట్ నుంచి కూడా లేడీస్ అంటే చాలా ఇష్టం. నాకు కూడా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు పాప పుడితే బాగుండు, పాప పుడితే బాగుండు అని చాలా అనుకునేదాన్ని. ఫస్ట్ మా పెద్దోడు కడుపులో ఉన్నప్పుడు బాబు అనుకున్నాను. ఎందుకంటే ఇంటికి ఒక పెద్ద పెద్దవాడిగా పుట్టేది బాబు పుట్టాలి, రెండోది పాప పుట్టాలి అనుకున్నాను. లేదు ఇద్దరు పాపలు పుట్టాలి అనుకున్నాను. మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడైతే అన్ని పెద్దోడి కన్నా చిన్నోడు కడుపులో పడినప్పుడు టోటల్ పెద్దోడికి చిన్నోడికి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు చాలా ఆపోజిట్గా ఉండేవన్నమాట. అంటే ఆ వామిటింగ్స్ చిన్నోడికి పెద్దోడికి బాగా వామిటింగ్స్ ఉండేవి. నాకు చిన్నోడు వచ్చేసరికి వామిటింగ్స్ ఉండేవి కావు, కానీ లేజీగా ఉండేదాన్ని. సో సరే పాపే అని చెప్పి అనుకున్నాను. ఏదైతేనే ఇద్దరు కొడుకులు పుట్టేశారు, బంగారాలు లాంటి కొడుకులు పుట్టేశారు. ఈ బంగారాలు ఎంతవరకు నా మాట నా మాట వినకపోయినా పర్లేదు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. వాళ్ళు ఫ్యూచర్లో ఏదో ఒక జాబ్ చేసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని చూసుకుని ఉంటే నాకు చాలు. ఇంక అంతకుమించి నేనైతే కోరుకునేది ఏం లేదు. వాళ్ళు ఏదో నాకు చూసియాలో చందాలో అని అయితే నేనేమి కోరుకోవట్లేదు. ఇంకో విషయం ఏంటంటే, నేను బాగా పని ఏ పని ఎలా చేసుకోవాలి అని చెప్పి చాలామందిని చూసి నేర్చుకున్నాను. వాటికి ఎగ్జాంపుల్గా చెప్తాను మీకు. నాకు పెళ్ళైన తర్వాత మా అత్తగారు వాళ్ళు ఓడిఎఫ్లో ఉండేవారు అనమాట, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఉండేవాళ్ళు. అది ఆ ఏరియా అంతా చాలా పీస్ఫుల్గా ఉండేదన్నమాట, చాలా అంటే చాలా పీస్ఫుల్గా. అయితే నేను మా అత్తగారు ఫైవ్ ఓ క్లాక్కి నన్ను లేపేసేవారు. ఫైవ్ ఓ క్లాక్ కల్లా ఆడవాళ్ళు లేవాలి, అలా ఉండకూడదు అంటే సరే అని లేచేదాన్ని. లేచి చిన్న బాల్కనీ ఉండేదన్నమాట. నేను ఫైవ్ ఓ క్లాక్ లేస్తే ఫైవ్ థర్టీకి అట్లా అలా బాల్కనీలోకి వస్తే మా పక్కింట్లో ఉంటారు వనిత ఆంటీ వాళ్ళని చెప్పి ఆవిడ, నేను ఎన్ని గంటలకు లే నేను ఎన్ని గంటలకు బాల్కనీకి వచ్చినా ఒకసారి ఒక బ్లౌజ్, ఒక లంగా, అంకుల్ తాలూకు లుంగి, బనియాను, ఒక డ్రాయరు, వాళ్ళ అత్తగారి చీర, పాప గౌను, నైట్ డ్రెస్, చిన్న పాప అప్పటికి వైష్ణవి తన పేరు, భలే ముద్దుగా ఉండేది. అలా ఉండేదన్నమాట. ఈవిడ ఎప్పుడు లేస్తారు, ఎప్పుడు పని చేస్తారు, ఎప్పుడు ఉతుకుతారు ఏంటి అని అనుకునేదాన్ని. అంటే వెంటనే అందరికి అడిగేలేం కదా, నేను నాకు ఎవరిని గబుక్కుని అడిగే ఇది లేదు, గమనించిన తర్వాత అప్పుడు అడుగుతా అనమాట. తర్వాత ఎప్పుడు ఎన్నో ఒక దగ్గర ఒక ఆరేడు నెలల తర్వాత వరలక్ష్మి వ్రతం ఏదో వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళా. వరలక్ష్మి వ్రతానికి ఆవిడ రెడీ చేశారు దేవుణ్ణి, ఇంటిని. హ్యాట్స్ ఆఫ్, ఇప్పుడులాగా ఆర్టిఫిషియల్ కాదు, అంత బంతి పువ్వులు కానీ, ఆ దీపాలు కానీ, ఆ డెకరేషన్ కానీ. అప్పుడన్నా అప్పుడు అలాగా అక్కడ కూర్చొని పెట్టి వంటగది వైపు ఇలా చూసా. వంటగది మీద వంటగదిలో కనీసం ఒక్క స్పూన్ కూడా బయటకు కనిపించట్లే. వంటగది అంతా అంతా బాగుందంటే బెడ్రూమ్ల వైపు చూసా, బెడ్రూమ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. అరే ఎలా రా బాబు వీళ్ళు ఎంత దీనిగా చేస్తున్నారు ఏంటి అని చెప్పి అట్లా గమనించుకునేదాన్ని. ఇంకొక ఆంటీ ఉన్నారు, వాళ్ళని యాక్చువల్ నేను అత్తయ్య అని పిలుస్తాను. మా మా అత్తగారికి నా ఐదుగురు ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళు పంచపాండవులు అంటారంట. ఒక్కొక్క అత్తయ్య దగ్గర ఒక్కొక్కటి నేర్చుకున్నాను అనమాట. సరోజ్ అత్తయ్య అని చెప్పి వాళ్ళు యాక్చువల్లీ రాయలసీమ వాళ్ళు అనమాట. ఆవిడ దగ్గర నేనేం నేర్చుకున్నానంటే, ఎంత పనైనా ఎంత పని ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కదా మీరు, ఏంటి ఇంత బాగా చేస్తున్నావు నీ ఏంటక్క నీ సీక్రెట్ అని చెప్పి. ఈ మాట ఆవిడ్ని అడగాలి, ఈ మాట ఆవిడ్ని అడగాలి. ఎందుకంటే ఏమి చలాకి అనుకున్నా, బాగా లావుగా ఉంటారు అత్తయ్య, కొంచెం ఫస్ట్ నుంచి కూడా లావు. ఆవిడ స్టవ్ ఆవిడ పొయ్యి మీద చూస్తే ట్వంటీ ఫోర్ ఎప్పుడు వెళ్ళు, అర్ధరాత్రి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళి ఆవిడ పొయ్యి మీద మాత్రం ముగ్గు లేకుండా ఉండేది కాదు, సింకులో ఒక గిన్నె లేకుండా ఉండేది కాదు. చాలా వెరైటీస్ వంటలు చేసేవారు. మళ్ళీ ఎన్ని వంటలు అంటే అన్ని వంటలు. మనకు ఒక వాళ్ళకి బయట ఏమో వాళ్ళకి ఇచ్చిన క్వార్టర్స్లోనేమో బయట పెద్ద గార్డెన్, గార్డెన్లో ఒక చెట్టు ఆకు రెమ్మ కూడా కింద ఉండేది కాదు. ఆ అత్తయ్య దగ్గర అది చూసి నేర్చుకున్నాను. ఇంకొక అత్తయ్య ఉంటారు రాధా అని చెప్పేసి ఆ ఓడిఎఫ్లోనే, ఆవిడ దగ్గర చూశాను కానీ నేర్చుకోలేకపోయింది. ఏంటంటే నేను ఏదైనా నేర్చుకోలేదంటే ఆ అత్తయ్య దగ్గర చూసి కూడా నేను నేర్చుకోలేనిది ఏంటంటే, అత్తయ్య పిల్లల్ని ఏ అంటే ఎంత క్రమశిక్షణ అంటే పిల్లలకి స్కూల్కి పంపించామా, స్కూల్ నుండి వచ్చారా, పిల్లలకి స్నాక్స్ అవి ఇచ్చేసామా, చదివించామా, అది రాత్రి పదైనా పదకొండైనా ఆవిడ పనులన్నీ పక్కన పెట్టేసేసి పిల్లల పక్కనే కూర్చునేవారు. ఇంటినంతా పిల్లలు చదువుకునేటప్పుడు ఇంటినంతా ఏమంటారు కామ్గా, మా అంకులు ఆఫీస్ నుండి వచ్చినా సరే పిల్లలు చదువుతున్నారంటే ఎంత కామ్గా ఉండేదంట ఆ ఇల్లు. ఏ ఎగ్జామ్కి వెళ్ళాను ఇప్పుడు బాగా సెటిల్ అయిపోయారు వాళ్ళ పిల్లలు. అంటే ఆ అత్తయ్య అంత కష్టం అని చెప్పను కానీ పిల్లల్లో కూడా చదవాలని పిల్లల్లో కూడా ఉండాలి కానీ చెప్తున్నా. ఆ అత్తయ్య దగ్గర నేనైతే నిజంగా ఆ పద్ధతి నేను నేర్చుకోలేకపోయాను. ఎందుకంటే అప్పుడు పిల్లలు చెప్తే వినేవాళ్ళు, ఇప్పుడు ఎవ్వరు వినరు. ఎవ్వరు నా పిల్లలైతే అంత light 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 pass mark వస్తుందా లేదా అన్నదే వాళ్ళకి ఇంపార్టెంట్. కానీ బాగా చదువుకోవాలి, మేము కూడా వాళ్ళలాగా బయట కంట్రీస్ వెళ్ళాలి, బాగా సంపాదించాలి అని మాత్రం అస్సలు లేదు. మరి ఇంకా ఎవరు తలరాతని ఎవరు ఏమి మార్చలేరు కాబట్టి నేను ఇంక అంతకు మించి మాట్లాడలేను. సో నేను రా ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి సర్దుతుంటాను. సర్దిందైనా సరే అక్క సర్దిందైనా సర్దుతావా అంటే, ఇప్పుడు ఇది సర్ఫ్ ప్యాకెట్ ఉంది. ఈ సర్ఫ్ ప్యాకెట్ ఇక ప్యాకెట్ ఏమొచ్చి ఈ సెల్ఫ్లో పెడతా, ఈ వాషింగ్ మిషన్ పక్కన ఒక డబ్బాలో వేసుకుంటా. ఒకరోజు అది అయిపోతుంది, మామూలుగా ఈ రోజు అయిపోద్ది అనట్లేదు, ఒక రోజు అయిపోద్ది. లోపలికి వచ్చే సర్ఫ్ నింపుతా. అంటే అందరూ అలాగే చేస్తారేమో, నన్ను అడిగారు కాబట్టి నేను అడు చెప్తున్నాను. సో ఎక్కువ ఎక్కువ అయితే మాత్రం వాకింగ్కి ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తాను అనమాట. నెక్స్ట్ ఎంత తిన్నామా అన్నది కాదు, ఆ తినేది ఎలా అరగొట్టుకోవాలో కూడా నాకు బాగా తెలుసు అనమాట. ఎందుకంటే పని కనుక మనం కరెక్ట్గా హెవీ పని, నేను గా మొక్కల దగ్గర గార్డెన్ నుంచి వీటి నుంచి కూడా ఇవి కూడా చాలా అంటే అంటే మామూలుగా అయితే వేరే వాళ్ళు అరగంట చేస్తారు పని, అరగంటలోనే మొత్తం నీట్ చేసేస్తారు. నేను అలా చెయ్యను. కారణం ఏంటంటే నా ఒళ్ళు ఇంకా అలవాలి, బాగా అలిస్తేనే నేను మధ్యాహ్నం పొద్దున్న రాత్రి తినేది అరుగుతుంది అని చెప్పి అనుకుంటాను అనమాట. సో అది నా డైట్ అనమాట. ఏం లేదు, సింపుల్గా చెప్తున్నాను. చక్కగా మీ పని మీరు బద్దకించకుండా ఏ రోజు పని ఆ రోజు చేసేసుకొని, ఇల్లు అంటే ఎలా ఉండాలంటే ఇంకొకటి, మన ఇల్లు అందంగా ఉంటే మనమే హ్యాపీగా ఫీల్ అవుతాం. నాకైతే ఇల్లంతా నీట్ అయిపోతుంది, రోజు రోజు చేసుకుంటుంటాను కదా, నీట్ అయిపోతుంది. నీట్ అయిపోయిన తర్వాత కూడా నేను వంటగదిని పదిసార్లు చూస్తాను, దేవుడి గదిని చూస్తాను, నా బెడ్రూములు చూసుకుంటాను, హాళ్ళు చూసుకుంటాను, డైనింగ్ టేబుల్ మీద అయితే కనీసం ఏమి పెట్టను, మీకు తెలుసు ఆ విషయం. సో అదే, ఇంక అంతకు మించి లేదు. మన ఇంటి పనే మనకి ఎక్సర్సైజ్. మన మీద ప్రే మన మనం అంటే మనం ఇష్టపడితేనే మనకు అది ఎనర్జీ. సో నేను నేను చెప్పేది ఇంతవరకు సోది మాటలు అయ్యి ఉండొచ్చు, బట్ నన్ను అడిగారు కాబట్టి మీకు నేను చెప్తున్నాను అనమాట. సో మనకు మనం ఇష్టపడ్డాము అంటే కనుక ఖచ్చితంగా మనం చాలా హెల్తీగా ఉంటాము, చాలా యాక్టివ్గా ఉంటాము. ఇంకోటి, అనవసరమైన విషయాలు ఏదైనా సరే ఏదైనా సరే కలగజేసుకోకూడదు. ఎవడి పాపాన్ని ఆడే పోతాడని చెప్పి వదిలేస్తే మనకు నెక్స్ట్ మనం ఏంటి, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, ఈ టాస్క్ ఉంది మనకి. నాకు టాస్క్ ఏది ఏ విషయాన్నైనా నేను టాస్క్ లాగే తీసుకుంటాను అనమాట. సో ఆ టాస్క్ నా టాస్క్ అయ్యిందా లేదా, నా పని అయ్యిందా లేదా, నెక్స్ట్ నా పని అయిపోయింది ఇప్పుడు ఏం పని ఉంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాను అనమాట. అదే నా తాలూకా సీక్రెట్. ఇది సీక్రెట్ అంటారు యాక్చువల్లీ. ఊరుల్లో అయితే చక్కగా బోరు ఏంటిది బావిల దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకురావటాలు ఇవన్నీ చేస్తారు. మనకేమో అన్నిటికీ స్విచ్లే. సో స్విచ్లు ఉన్నా సరే మనం కొంచెం ఇదైపోతాం. ఏం లేదు, మనకు మనమే యాక్టివ్గా ఉండాలి అంటే మనకు మనం ఇష్టపడితే చాలా. అంతకు మించేదైతే నా సీక్రెట్ ఏమీ లేదు. నా ఏంటంటే మీకన్నా కొంచెం అది వీడియో చేస్తాను కాబట్టి, నేను డ్యాన్స్ చేయాలి కాబట్టి, ఏదైనా డ్యాన్స్ చేసినప్పుడు అందరూ ఆ బాగుంది అనిపించాలి కాబట్టి ప్రాక్టీస్ చేస్తాను. సో ప్రాక్టీస్ స్టెప్ రాలేదనుకో ప్రాక్టీస్ చేస్తాను. నేను అందరిలాగా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి వీడియో తీసిన దగ్గరికి వెళ్ళిపోయి డైరెక్ట్గా డ్యాన్స్ చేసేస్తానని నేను చెప్పను. ఆ వీడియోని కనీసం పదిసార్లు ఒరిజినల్ వీడియోని చూస్తాను. ఇప్పుడు చిరంజీవి సౌందర్య, చిరంజీవి శ్రీదేవి పాట ఉంది ఇప్పుడు ప్రజెంట్, అదే నేను చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అబ్బని తీయని దెబ్బ చేద్దాం అనుకుంటున్నాను. ఆ పాటను ఒరిజినల్ చూస్తాను అనమాట. ఇప్పుడు కొత్తగా స్టెప్లు వేసిన వాళ్ళవి నేను అవి ఏమి చూడను అండ్ చెయ్యలేను కూడా. సో అవి చూసి ఓహో ఇంత గ్రేస్ఫుల్గా ఉంది, అప్పుడు మా మన మొహం ఎలా పెట్టాలి, ఎంత పెద్ద స్టెప్ అయినా నా చిరునవ్వును మాత్రంకి విడిచిపెట్టను. ఎందుకంటే అక్కడ నా చిరునవ్వును విడిచిపెడితే నా మీద నాకు ఇదేంటి నేను ఎలా ఉన్నాను నేనేనా అనిపిస్తుంది. సో నా నవ్వుని నేను ఎప్పుడూ విడిచిపెట్టను. మీకు ఇంకొకటి, మీరు ఇది నమ్మరు, ఇది నా హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మీరు నమ్మరు.
టూ థౌజండ్ సిక్స్టీన్లో నాకు ప్రాబ్లమ్స్ బాగా వచ్చాయి అనమాట. అంటే చెయ్యని తప్పుకి నాకు శిక్ష పడినట్టు. అంటే అప్పుడు కొంచెం చిన్న వయసు కదా, ప్రపంచం అంటే ఏంటో తెలీదు, ఏమీ లేదు. ఆ టైంలో నేను ఒకరికి డబ్బులు ఇవ్వాలి, అది కూడా నేను మధ్యుండి ఇప్పించాను అనమాట. మనకి నాకు స్నేహం అంటే మనం ప్రాణం పెట్టేస్తాం అనమాట. నన్ను ఎవరైనా బాగా చూసుకుంటున్నారు, నేనంటే ఇష్టపడుతున్నాను అని తెలిస్తే కనుక ఇంక వాళ్ళే నాకు సర్వస్వం అయిపోయేవాళ్ళు. ఇప్పుడు ఎవరిని నమ్మటం లేదు, ఎవరి జోలికి అసలు ఎవరి గురించి నేను ఆలోచించడం లేదు. అయితే చాలా పెద్ద ఇది అయిపోయింది. టీవీ నేను రాలేదు కానీ ఆమె మోసం చేసి ఆమె టీవీలో కూడా వచ్చింది. నేను ఆమెకి మధ్యలో ఉండి ఇప్పించాను అనమాట మనీ. నేను మనీ ఇప్పించాను. వాళ్ళు ప్రతి నెల ఇంట్రెస్ట్లు అంత చక్కగా తీసుకునేదామె. అంత అయిన తర్వాత ఆమె ఎన్ని కోట్లకు టోపీ పెట్టేసింది అనమాట. టోపీ పెట్టేసిన తర్వాత మధ్యలో ఉన్నది నేనే కదా, నన్నేమో గట్టిగా అడిగితే మళ్ళీ నేను ఏమైనా ఇచ్చేస్తానని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఏదో ఒక కాజ్ చెప్పి నా దగ్గర ఉన్న డబ్బులు తీసుకునేది అనమాట. అప్పుడు ఎంత కొంత కొంచెం అటు ఇటుగా డబ్బులు ఉండేవి నా దగ్గర. నేను ఆమె ఆమె నేను నా మాట నమ్మి ఇరవై లక్షలు ఇప్పించానంటే నా మీద ఇది అంత ప్రేమ అని చెప్పేసి అన్న మూఢనమ్మకాల్లో ఉండిపోయేదాన్ని ఉండిపోయాను అనమాట. అయితే ఆమెకి నేను నా దగ్గర ఉన్న మనీ అవి ఇవి ఇచ్చి అడ్జస్ట్ చేసేసాను అనమాట. అడ్జస్ట్ చేసేసిన తర్వాత మా హస్బెండ్ అన్నారు, ఇంట్లో ఉన్న డబ్బులన్నీ బంగారం అంతా బ్యాంకులో పెట్టి నువ్వు ఆమెకి ఇస్తున్నావు, ఒక ప్రామిసరీ నోట్ లేదు, చెక్ లేదు, ఏం లేదు, వెళ్ళు వెళ్ళి ఒకసారి మాట్లాడు అని చెప్తే ఆమె ఆమెకు అడిగాను అనమాట. ఇట్లాగా మా హస్బెండ్ మా హస్బెండ్ నేను తిట్టా. ఏం తిట్టానంట, మనం అంటే ఎంత దీనిగా ఉంటుంది, అట్లా అంటావా ఇట్లా అంటావా అని అంటే సరే అయితే నీ ఇష్టం అన్నాడు. ఏంటో ఇది సిక్స్ సెన్స్ చెప్పినట్టు ఆ రోజు నాకు బాగా గుర్తు, శుక్రవారం రోజు నాకు మనసేం బాగాలేదన్నమాట. సాటర్డే మార్నింగ్ లేచి వెంకటేశ్వర స్వామికి చెప్తుంది, గుండెకే బాగా దడదడ దడదలాడుతుంది. తను ఎందుకు చెప్పాడో ఒకసారి అడుగుదామని చెప్పేసేసి సాటర్డే మార్నింగ్ దీపం పెట్టుకుని అప్పుడు ఐదు గంటలకి లేచేదాన్ని. కార్తీక మాసం ఉన్నా లేకపోయినా ఫైవ్ ఓ క్లాక్కి లేచేదాన్ని అనమాట. పిల్లలు చిన్నోళ్ళు కదా, స్కూల్స్కి పంపించాలని చెప్పి దీపం పెట్టుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గర నా మనసు ఎందుకో బాగుండట్లేదు, దడదడగా ఉంటుంది, మరి తన నా ఫ్రెండ్ అయినా సరే వెళ్ళి అడుగుదాం అనుకుంటున్నాను మనీ అని చెప్పి అంటే తన దగ్గరికి వెళ్ళి అడిగా, ఇట్లా ఇట్లాగా తనది ఇచ్చేసావు కదా, మరి నేను తీసుకున్నాను కదా, మా హస్బెండ్ ఇలా అన్నాడు అంటే ఆమె మీద నా తనేమో నా మీద, అప్పుడు తను చాలా పెద్దది అనమాట. అంతేకాకుండా మంచి నోరు ఉన్నది, వెనకాతల పవర్ ఉన్నది అనమాట తను. అయితే తను నా మీద తిరగబడింది అనమాట, ఎట్లా కాదు నువ్వే ఇప్పించావు కాబట్టి ఆ డబ్బు కూడా నువ్వే ఇవ్వాలి, లేకపోతే నేనేంటో చూపిస్తానని చెప్ చెప్పి అంది. నేను ఇంకా ఆశ్చర్యపోయాను, అదేంటి ఇలా అన్నావు అంటే అంతేని, లేకపోతే నువ్వేమైనా ఇదనుకుంటున్నావా, నెమ్మదిగా ఇచ్చేసేద్దాం అనుకుంటున్నావా అని చెప్తే అప్పుడు నాకు మా హస్బెండ్ అంటే చాలా భయం అనమాట, చాలా అంటే చాలా భయం తను అంటే.
సో ఇంకా నేను ఏం చేయలేక వాళ్ళ ఇంట్లో నుంచి మా ఇంటికి రావాలి అంటే టెన్ మినిట్స్ పడుతుంది అనమాట. టెన్ మినిట్స్ పడుతుందంటే ఆ బండి డ్రైవ్ చేసుకుంటూ ఇంకా నేను ఇది మా హస్బెండ్ మా ఆయనకి చెప్పలేను, చెప్తే కూడా ఇది ఉండదు. ఆల్రెడీ మేము కొంత డబ్బు బాగానే ఇచ్చేసాం అనమాట తనకి. తన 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 అప్పు కింద అంటే వాళ్ళకి ఇప్పించాం కాబట్టి తన అప్పు కింద అది కట్ చేసుకుందంట. మిగతా ఇంకా పదిహేను లక్షలు ఆమె నాకు ఇప్పించావు కాబట్టి ఆ పదిహేను లక్షలు కూడా నీకు ఇది, నీకు పది రోజుల టైము, పదో రోజు మధ్యాహ్నం పన్నెండో గంట గంట కొట్టగానే నీ ఇంటికి వచ్చి నేనేంటో చూపిస్తానని చెప్పి అంది. అలాంటి ఫస్ట్ టైం వినటం అనమాట నేను. సో ఇంకా ఇంక లేదు మా హస్బెండ్తో ఇంక చెప్పడానికి కూడా లేదు, ఇంకా నేను చచ్చిపోతాను, ఇంకా కుదరదు అని చెప్తే ఆమె నాకు పది రోజులు టైం ఇచ్చింది కదా, అమ్మయ్య ఈ పది రోజులు పిల్లలతో హ్యాపీగా గడుపుతాను అని చెప్పేసి అనుకున్నా. ఆ పది రోజులు పిల్లలతో హ్యాపీగా గడుపుతానని చెప్పానా, పిల్లలు పక్కన పెట్టేసేసి ఒకవేళ నేను సూసైడ్ చేసుకున్నాను అనుకో, మా వాళ్ళు గబగబా నా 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 బాడీని పట్టుకుని ఊరు వెళ్ళాలి అంటే వాళ్ళ లగేజ్లో సర్దుకోవాలి కదా అని చెప్పేసి పెద్ద సూట్ కేసు తీసేసి పిల్లల బట్టలు పిల్లలు, మా హస్బెండ్ బట్టలు మా హస్బెండ్కి అట్లా మొత్తం సూట్ కేసు అంతా సర్దేసి మొత్తం ఇంటి ఇంటినంతటిని పది రోజుల టైంలో ఎవరైనా పిల్లలు బయటకు తీసుకెళ్ళో ఒకవేళ అనుకుంటే సీరియస్గా అనుకుంటే ఇలా చేస్తారు కదా. నేను మాత్రంకి ఐదు రోజులు ఇల్లు, అప్పుడు మా సొంత ఇల్లు కదా, మొత్తం బూజులు కొట్టేసేసి బీరువాలు సర్దేసేసి కబోర్డులు సర్దేసేసి వంటగదిలో ఉన్న గిన్నెలన్నీ తీసేసి నీట్గా తోమేసి సెల్ఫ్ల్లో పెట్టేసి, అంటే ఒకవేళ నా విషయం ఏదైనా తెలిస్తే, నేను ఏదైనా అయిపోయానని తెలిస్తే వాళ్ళ ఇల్లు అలాగే ఉండి వాళ్ళు అలాగే లగేజీ పెట్టుకొని ఊరొచ్చేయాలి అని చెప్పేసేసి ప్లాన్ వేసుకొని పని చేసుకున్నాను అనమాట. కాకపోతే నైన్త్ సెవెంత్ డే నుంచే మా పిల్లలకి బాగా డౌట్ వచ్చేసింది అనమాట. మా హస్బెండ్ కూడా మరీ డల్ అయిపోతే పిల్లలు చూస్తే ఏడ్చేసేదాన్ని, లేకపోతే ఏదైనా ఇంటిని చూస్తే ఏడ్చేసేదాన్ని. ఇలా ఏడ్చేస్తుంటే డౌట్ వచ్చి అప్పుడు కూర్చోబెట్టి తను ఏంటి అసలు ఏంటి ప్రాబ్లం అది ఇది అని అంటే అప్పుడు జరిగింది జరిగినట్టు కాదు సార్ అది చెప్పలేదు నేను. పదో పదో మా చెల్లి ఊర్లో ఉంటుంది ఉషా అని చెప్పేసి విద్యావతి పాత్ర అని వస్తుంది, అది మా ఇంట్లో ఉందన్నమాట. అప్పుడు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి స్నానం చేసేసి, నవంబర్లో ఇది స్నానం చేసేసి నైట్ ప్యాంటు టీ షర్ట్, మళ్ళీ మంచి బట్టలు వేసుకుంటే పాడైపోతే నా బట్టలు మా చెల్లెళ్ళ వాళ్ళకైనా వస్తాయి, మా చీరలు అవన్నీ మా చెల్లెళ్ళ వాళ్ళకైనా వస్తాయని చెప్పేసి ఆ బట్టలు వేసేసుకొని స్వెటర్ వేసేసుకొని వెళ్ళిపోయి ఆటో మార్నింగ్ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కి. మా హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిపోయారు మార్నింగ్ ఫస్ట్ షిఫ్ట్. ఆ లింగంపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయింది. లెటర్ రాసి పెట్టా, ఇప్పటి వరకు ఆ బుక్ ఉంది. మొన్నే మా ఆయన కాల్ చేశారు, లేకపోతే చూపించేదాన్ని మీకు, డైరీలో రాసి పెట్టా సారీ చెప్తూ. ఆ డైలాగ్ ఇప్పటికీ గుర్తుంది. ఫస్ట్ డైలాగ్ వచ్చి, నేను మంచి వైఫ్ని కాదు, మంచి తల్లిని కాదు, మంచి కోడల్ని కాదు, మంచి కూతుర్ని కాదు, మంచి అక్కని కాదు, మంచి స్నేహితురాల్ని కాదు, నేను దేనికి సూట్ అవ్వను అని చెప్పి ఫస్ట్ డైలాగ్ మాత్రం ఇప్పటికీ గుర్తుంది అనమాట నాకు. సో వెళ్ళిపోయిన తర్వాత లింగంపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతే అప్పుడు ఎంఎంటీఎస్లు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఉంటాయి. అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకోలేదు, టికెట్ ఎందుకు పదకొండు రూపాయలు పక్క అని చెప్పేసి తీసుకోలేదు. అది అక్కడున్న ఆ రోజే తిరుమ తిరు తిరుపతి నుంచి తిరుపతి నుంచి ఏదో ట్రైన్లో అందరు ఆర్మీ వాళ్ళు దిగారు, చాలా మంది ఆర్మీ వాళ్ళు దిగారు అనమాట. సో మరి దాంట్లో పెద్దోడు దిగాడు ఏమో నాకు తెలియదు, పోలీసులు చాలా మంది ఉన్నారు. తింటారా బాబు వీళ్ళందరూ ఎలా ఉన్నారు అనుకుంటే అప్పుడు నేను అటు టెన్షన్ వచ్చేస్తుంది. అప్పటికి రెండు ట్రైన్లు వెళ్ళిపోయి టెన్షన్ వచ్చేస్తుంది, ఎలా రా బాబు ఏంట్రా బాబు ఎలాగైనా ఇంటికి వెళ్ళకూడదు, ఇంకా రేపటితో నా నా టైం అయిపోతుంది, అది మంచిది కాదు అని చెప్పి అనుకునే లోపు అక్కడ ఉన్న ఒక చిన్న కానిస్టేబుల్ వచ్చి, ఏంటమ్మా మీరు వచ్చి గంట అయింది, మీరు ఏ ట్రైన్ ఎక్కాలి, మీ టికెట్ ఏది అని చెప్పి అని అడిగారు అనమాట. అప్పుడు కొంచెం కంగారు పడ్డాను. కంగారు పడిన తర్వాత కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చి అక్కడ ఆటో అబ్బాయి ఒక అబ్బాయికి పిలిచి వాళ్ళ ఇంటికి నా ఫోన్ నెంబర్స్ అన్ని తీసుకెళ్ళి మా ఇంటికి ఇచ్చేలోపు మా చెల్లి పొద్దున్న లేచి ఆ డైరీ చదివి మా మా హస్బెండ్కి కాల్ చేస్తే ఫోన్ కూడా ఇంట్లో విడిచిపెట్టేశాను. మా హస్బెండ్ వచ్చి అసలు ఏంటి చెప్పమ్మా ప్రాబ్లం అంటే, సో ఇన్ సో ఇలా అయిందంటే దానికోసం అంత ఇది అయిపోతున్నావా, మనం కష్టపడి కట్టుకున్నాం, మళ్ళీ ఇంకో కొత్త ఇల్లు కట్టుకుందాంలే, ఇల్లు అమ్మేద్దాము అంటే, నా ఏంటి పోనీ మన డబ్బులే కదా పోయావంటే, లేదు బాలు నేను వేరే వాళ్ళ దగ్గర కూడా తీసుకుని ఇచ్చాను అనమాట, తనకి కావాలి అంటే అని చెప్పాను అనమాట. ఎంత తీసుకొచ్చావు అప్పు అంటే ఇరవై లక్షలు అప్పు తెచ్చాను అంటే, నిన్ను చూసి ఎవడిచ్చాడు ఇరవై లక్షల అప్పు అంటే, ఏమో బాలు అందరు కల్పించారు, ఇప్పుడు నేను మోసపోయినా పర్లేదు వేరే వాళ్ళకి మోసం చేయడం ఎందుకు అని చెప్పేసి అప్పుడు ఇల్లు అమ్మేసి అందరికీ అప్పులు కట్టా. మళ్ళీ రెండో రౌండ్ కూడా చేసా చక్కగా, రెండో అప్పులు కూడా గట్టిగా చేశాను అనమాట. అంటే చెప్తున్నాను ఈజీగా నమ్మే.
ఇప్పటివరకు నా సోది మాట్లాడిన విన్నందుకు చాలా thanks అండి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ one welcome to one four three besties vlogs అండి. మీరు నాకు ఎప్పుడు ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. నచ్చితేనే అండ్ మీ నా సోది మాటలు మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ వాళ్ళు వినాలి అంటే కనుక కొంచెం షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇంతకు మించి అయితే ఏం చెప్పలేను. చాలామంది కామెంట్స్లో ప్రతి కామెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను అనమాట. అన్నమాట కానీ తొక్కల మాట ఛా, ఇప్పటికి ఇంత స దగ్గర దగ్గర సంవత్సరం అయిపోతున్నా ఇంకా వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వటం రాదు నాకు. సో అదన్నమాట అదన్నమాట మళ్ళీ అదన్నమాట అంట. సో ఒక సిస్టర్ నాకు కామెంట్ పెట్టారు, మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి సిస్టర్ అని చెప్పేసి. నెక్స్ట్ వీడియోలో నా తొక్కలో లవ్ స్టోరీ మీకు నేను చెప్పుకుందాం అనుకుంటున్నాను. సో నవ్వకండి ఎవరు నా లవ్ స్టోరీ వినేసి. అదొక గా ఏమంటారు అదొక ఘోరమైన సంఘటన అనమాట మా లవ్ స్టోరీ. బాగుంటుంది వినడానికి, చాలా బాగుంటుంది, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో నా లవ్ స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఏం చెప్పాలి, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ మళ్ళీ welcome to one four three besties vlogs అండి. అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. కొంచెం ఇందాక ముందు మాట్లాడిన వీడియోలో ఏమైనా వాయిస్ ఏమైనా వినిపించకపోయినా ఏదైనా ఉంటే నాకు చెప్పండి, నేను ఇంక కొంచెం గట్టిగా మాట్లాడతాను. మైక్ కొన్నాను కానీ మైక్ నా చేతిలోకి రాగానే పాడైపోయింది అనమాట. కొత్త మైక్ కొనుక్కోవాలి, కొనుక్కుంటాను నెక్స్ట్ మంత్ బడ్జెట్ చూసుకొని మంచి మైక్ కొనుక్కుంటాను. నా మాటలంతా మీకు విని మీ చెవికి రంధ్రాల నుంచి బ్లడ్ రావాలి కాబట్టి. ఓకే, అందరికీ బాయ్ బాయ్.